ఇద్దరు వ్యక్తులు తమపై అక్ర‌మ కేసులు పెట్టి వేధిస్తున్నారంటూ తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం కూచివాడ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. జీవనాధారం కోసం, బతుకు జీవనం కోసం ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్న తమని కోర్టు ఆదేశాలతో రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకున్నారని గ్రామస్తులు తెలిపారు. కక్ష కట్టుకుని గ్రామంలో ఉపాధి పనులను సైతం తమకి అందకుండా నిత్యం అడ్డుపడుతున్నారని వాపోయారు.
పని గురించి, దాని గురించి ఎంతమందో బతుకుతున్నారు. కూలీలే నాలిలే ఈ ఊళ్ళో. ఆ కరువు పని నోరు కొట్టేసినారు ఇద్దరు మలుకొని. ఎవరు? సురేషు, ఆశీసు. వాళ్ళు ఈ ఊరికే చీడ పురుగులు పట్టేసి ఉన్నారు మానాడికి. అందుకని వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాల. చేసి ప్రభుత్వం వేసుకున్న పైరు దున్ని అయినారు, పెసలు దున్ని అయినారు, గాళ్ళు కొట్టి అయినారు. వాళ్ళు ఏమి చేయలేక నిన్న చేతులు ముడుచుకొని వచ్చేసినారు. వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలా, వాళ్ళు ఏ ఇతను పట్టించాలా, అప్పుడు వాళ్ళకి ఈ మానాడికి తిమ్మి.
అంటూ అందరూ తీసుకోవాల్సిన చర్యలు మొత్తం తీసుకున్నారు సార్. అయినా కానీ ఈ ఆశీసు, ఈ సురేష్ అనే వ్యక్తులు ఇద్దరు చేరి మా గ్రామానికి మేము భూస్వాములనని పత్రికా మూలకంగా రకరకాలుగా రోజు సెలవులు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేసి గురి చేస్తున్నారు సార్ వాళ్ళు. వాళ్ళకి మా మీద పోలీస్ డిపార్ట్మెంట్ 41 నోటీసులు ఇచ్చింది, గాళ్ళు కొట్టేసింది, రకరకాలు చేయాల్సిన పనులన్నీ చేసేసినారు సార్. అయినా వీళ్ళిద్దరూ ఏంటంటే ఇదే పనిగా గ్రామంలో ప్రతి ఒక్కటి మమ్మల్ని బాధిస్తున్నారు సార్ వీళ్ళు. దానికి పత్రిక మూలకం మేము చెప్పేది ఏంటంటే వాళ్ళని పత్రిక అందరికీ వాళ్ళందరికీ ఈ అన్యాయాన్ని అరికట్టాలని వేడుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N3 TV.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw TVS scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే two pieces, ladies long frocks 3,299 రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి, మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.